రే మామా, మన ఊరి పేరు నిలబెట్టాలరా, దుమ్ము లేపేయాలరా.
దానికేంట్రా అదర కొట్టేస్తా.
రే చూడు, ఒకటి కొట్టు లేదంటే చెప్పు. నీ పాటి కొడుతూనే ఉన్నావు.
విషయం ఏంటని చెప్తే నాకు వడకొనిస్తావా?
విషయం ఏంటో చెప్పు, వడ కొన్నిసార్లని తర్వాత ఆలోచిస్తాం.
మన జమీన్ వారసుడు, నమ్మకానికి మరో పేరు మన అర్జున్ గారు రేపు వస్తున్నారు. ఏయ్, మంచి విషయం చెప్తే అందరూ చావింట్లో ఉన్నట్టున్నారంటే.
అది సరే, నీకు ఈ న్యూస్ చెప్పింది ఎవరు?
మన జమీన్ అయ్య గారే. ఎప్పుడు? ఐదు నిమిషాల ముందే.
పోరా పంది, అక్కడ చూడరా.
ఓరి నాయన, ఐదు నిమిషాల ముందే కదరా న్యూస్ వచ్చింది, అప్పటికే ఫ్లెస్సా.
అభిమాన నాయకుడి అభిమానులు అంటే ఇలాగే ఉంటారా?
విషయం చెప్తే వడకొనిస్తానన్నావు కదరా.
వడే కదా, ఇదిగో తీసుకో.
దేనికి కొట్టావురా?
మా భాషలో దీన్నే వడంటారు.
ఒక్క నిమిషం.
ఏంటి? ఎందుకు కొట్టావురా?
నాకొక్క వడ చాలు.
ఎప్పుడో పూర్తి చేసేసానే.
అయ్యో, ఇతను వచ్చాడేంటి? అయ్యో, రండి వెళ్ళిపోదాం.
వద్దు కన్నా, వదిలే.
వదిలిపెట్టను.
చెప్పేది విను.
నేను విన్నాను. ఏయ్, ఆగవే.
కాపాడండి.
ఏయ్, ఆగు.
కాపాడండి.
ఏయ్.
ఓర్నీసుడా, ఇలా వయసులో ఉన్న పిల్లని తరుముకుంటూ వెళ్తున్నావే, అడిగే వాళ్ళు ఎవరు లేరనే కదా.
ఏయ్! ఏయ్! పారిపోకాగు. ఏయ్! ఏయ్, నీకే చెప్తుంది, పారిపోకు. ఎక్కడికి వెళ్తున్నావు?
తలుపులు తెరవండి. కరుణ, రావద్దు, నా దగ్గరికి రావద్దు ప్లీజ్. నన్ను విడిచిపెట్టు ప్లీజ్.
నిన్ను వదిలిపెట్టేంత మహాత్ముణ్ణి కాదే నేను. నిన్ను వదిలి ప్రసక్తే లేదు.
ప్లీజ్ నన్ను వదులు, నన్ను వదులు, వదులు, వదులు. చెప్పేది నీకే, నన్నేం చేయొద్దు కరుణ, వదులు.
ఏయ్, రండ్రా, చేయాల్సిన పని చేయండి.
ఏమే, ఎన్నేళ్ళుగా మమ్మల్ని సతాయిస్తున్నావు నువ్వు.
తర్వాత ఎవర్రా?
వదిలేండిరా, ప్రాణాలతో వదలండిరా బాబు. అయ్యో, మీరంతా జలగల్లాగా నా రక్తమే తాగుతారేట్రా? రేయ్, మీరేమైనా బాగుపడతారా చెడిపోతారా? దుర్మార్గులారా.
ఇదిగో ఇదిగో
కటారి.
చూసిస్తే కొడతాడే.
అయ్యో డే, వదలండి రా నన్ను, వదలండి డే, కట్టెలు పండ్రా డే, నన్ను వదలండి రా. అయ్యో అయ్యో డే, ఏం చేయబోతున్నారా డే, వదలండి రా డే, వదలండి రా డే, డే నిన్ను.
ఏంటయ్యా పొద్దునే రన్నింగ్?
అవునన్నా, పొద్దునే జాగింగ్
సెట్ అయ్యడానికి.
రాన్నా, కాస్త బ్లడ్ వేసి వెళ్దువు.
అవునన్నా, రానా రానా.
నేను ఇట్టెళ్ళాలయ్యా.
అన్న, అన్న, రండి అన్న, రండి అన్న, రండి అన్న, ఇదిగో వచ్చేసాను.
పోదాం రాన్నా.
నా మరదలకి ఇచ్చానయ్యా.
రండి అన్న, రండి అన్న, వెళ్ళిపోతా, ఇప్పుడే వెళ్ళిపోతాను, రండి అన్న, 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 ఏ, అన్న, పడుకోబెట్టండి, పడుకోబెట్టండి, పడుకోబెట్టండి.
ఏం చేస్తున్నారయ్యా? వదలండయ్యా. నా మాట వినండి.
అందరూ ఏం చేస్తున్నారు?
ఇంకేం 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 కావాలే, చాలే ఇది.
రే ఆగు, కంప్రెసర్ లో గాలి తీయమంటే బయటికి ఎందుకు వెళ్ళావురా? దద్దమ్మ.
ఏమన్నా తద్దమ్మనా? తద్దమ్మ కాదురా, పెద్దన్న. అర్థం కాలేదా? పెద్దన్న పెద్దన్న క్యారెక్టర్ అర్థం చేసుకో.
కొట్టానంటే ఇట్లా. ఇదే నా క్యారెక్టర్, నువ్వు తెలుసుకో. పోరా
పోరా నా డీజిల్.
పోరా నా ఆయిల్ పో. అమ్మో. రేయ్, నేను వెల్డింగ్ చేయించుకొస్తాను, మీరు షాప్ చూసుకోండి.
రేయ్. ఏయ్, ఎక్కడ్రా మీ ఓనరు?
నీకెందుకు చెప్పాలి?
చెమోయ్ చెప్పు.
ఎందుకు?
షాప్ తెరిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారు?
రే రవి వస్తున్నారా, ఆయన ఎలా తప్పిస్తావా?
రేయ్ రేయ్, మనకి జరిగింది వాడికి జరిగింది ఏంటి ఇప్పుడు?
రేయ్, కొట్టు తెరిచేసి అక్కడే చేస్తున్నారా? రేయ్, కొట్టును చూసుకునే లక్షణం ఇదేనా? దోమలు ఎలా కరుస్తున్నాయి? కనీసం దోమల ముందు పెట్టచ్చు కదా. కొట్టును చూసుకోవడం చేత కాదు, బేవర్స్ ఎదవల్లారా.
మనందరికి ఒకటే, వాడికి రెండు.
అయ్యయ్యో, వీడొస్తున్నాడేంటి?
రేయ్, కొట్లో పని చేయకుండా ఏం చేస్తున్నారు అక్కడ?
ఏయ్, రావద్దు, వెళ్ళిపో.
ఏంట్రా?
వెళ్ళిపో, రావద్దు.
దాగుడు మూతలాడుతున్నారా?
కాదురా,
ఏంట్రా అక్కడ?
భలే ఇరుక్కున్నావు, పోరా.
పూర్ణిమ, బడికి వెళ్ళలేదమ్మా నువ్వు?
ఏం తెలియనట్టు అడుగుతావేంట్రా?
రానా?
అవునరా, బడికి ఒక్క రోజు కూడా నేను లీవ్ పెట్టిందే లేదు. నాతోటే పెట్టించావు కదా. సూదంటే నాకెంత భయం. నన్ను తీసుకెళ్లి రక్తం తీస్తావా? ఈ రోజు నీ రక్తాన్ని తోడలేదా?
నన్ను వదిలేయమ్మా.
విడిచిపెట్టండ్రా.
క్షమించమ్మా.
మన్నించడానికి నేనేం మాధవని కాదు, నిన్ను చంపడానికి వచ్చిన ఝాన్సీబాయిని.
వదిలే బాబు.
ఆగరా. నన్ను ఎత్తుకు రావడానికి ముందు ఆలోచించాలిరా.
వద్దు వద్దు, చెప్తుంది.
ఆగరా. రేయ్, అస్సలు వదలనురా. ఆగు.
ఏయ్, వారిని.
ఆగరా.
ఆగరా.
అయ్యో చూసావుగా, ఇప్పుడు నీ సౌరం నా చేతిలో.
పువ్వులు కొనుక్కోవచ్చు కదా.
నేను ఎప్పుడు నీ దగ్గర పూలు కొన్నాను?
చామంతులు కొనొచ్చు కదా.
నాకెప్పటికీ పవర్ స్టార్ పవన్ కళ్యాణే దేవుడు.
అయితే కొని ఆయనకైనా పెట్టు.
ఏయ్, ఏంటి నాటకాలా? మనిషి చనిపోతేనే పూలేస్తారు.
అయితే దేవుడు చచ్చిపోయాడన్నా?
వెళ్ళమనరా తన్నే.
నన్ను కొట్టించడానికి వచ్చావా? వెళ్ళమమ్మా. చదువుకోవాల్సిన అమ్మాయిలు మెకానిక్ షాపుల వెంట తిరుగుతున్నారు, ఎందుకో ఏంటో.
ఏమన్నావురా?
ఏం లేదు ఏం లేదు, నవ్వుతున్నావా?
పెన్సిల్, ఇది నీ పనేనా?
నేను కాదు.
మరి ఇంకెవరు?
అదెవరంటే తానే.
ఏయ్, ఇటు రావే. ఎంత ధైర్యం నీకు? ఏంటిది? ఎవరిచ్చింది కొత్త ఐడియా? పెన్సిలో, ఇది నీ పనేనా? ఇప్పుడు నీకేం కావాలి?
లేదు, ఎప్పుడు ఫ్రెండ్స్ తోటే తిరుగుతున్నావు, కాస్త ఒంటరిగా మాట్లాడదామని.
ఏం మాట్లాడాలి?
చెప్పవే.
ఉండు, ఉండవే.
చెప్పమంటుంటే
చెప్పు.
ఊరు జనమంతా జమీందారు గారి ఇంటికి వెళ్తున్నారు.
అయ్యో, ఏదో అభిమాన సంఘాన్ని పెట్టుకుని బేవస్గా తిరుగుతున్నా ఉన్నారు కదా, చూసారా? మూడు లక్షలు. ఒకడి ప్రాణాలు కాపాడడానికి ఒక డాక్టర్ అక్కర్లేదు, ఒక మూడు వందల ఎంఎల్ రక్తం ఉంటే సరిపోతుందని చెప్పాడురా మా నాయకుడు. అతను చెప్పేవన్నీ చరిత్రలురా.
వీళ్ళందరూ బాగుపడినట్టే.
రేయ్, ఈ రోజు మన ఊరికి బయలుదేరుతున్నాం, నాయకుడిని కలుస్తున్నాం, ఇంకా కుమార్ని మనం కాపాడుతున్నారా? పదండ్రా. రే, ఇల్లు చూసావా ఎంత బాగుందో?
ఇల్లు చూసావా?
ప్యాలెస్.
ఓరి నాయనో.
రారా ఇటు దూకేద్దాం.
రే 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 గేట్ అక్కడుందిరా.
ఓ గేట్ ఉందా?
గేట్ చూసావా ఎంత పెద్దదో?
అమ్మో, ఎంత పెద్ద గేట్.
నాయకుడా! అన్నా నమస్తే.
ఎవరు బాబు మీరు?
అన్నా మేము నాటకాలు వేసేవాళ్ళం అన్నా. నాయకుడు ఊరు, నాయకుడిని చూడడానికి వచ్చాం. గేటుది అన్నా.
అన్నకి మీరు తెలుసా?
తెలుసనా, మేము వచ్చామని చెప్పానా? బాగా తెలుసు.
మేము వచ్చామని చెప్పండి.
మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి
అలాగే అన్నా, అలాగే అన్నా. నాయకుడా
నాయకుడా నాయకుడా.
ఎవరు వాళ్ళు?
దొండపాడు నుండి సార్ని కలవడానికి
అయ్యా నమస్తే.
నేను చూసుకుంటా.
అన్నా అన్నా నమస్తే
నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న. మేము నాయకుడు
ఊరు నుంచి వచ్చామన్నా.
ఏంటి చెప్పండి.
కాళ్ళు దెబ్బ తగలడం వల్ల సాయం చేస్తున్నట్టు పేపర్లో.
ఓ అదేనా, ఉండండి నేను వెళ్ళి అడిగి వస్తాను. సెక్యూరిటీ చూసుకో.
అలాగే సార్.
అయ్యో నాయకుని నేరుగా చూస్తే ఏమైపోతానో ఏంటో.
రే కరుణ, హీరోయిన్ లేకుండా షూటింగ్ చేయలేంరా. కావాలంటే నేను హైదరాబాద్ కి వెళ్ళి.
ఏం అక్కర్లేదయ్యా, ఎక్కడెక్కడ తీసుకువచ్చిన అమ్మాయిలని హీరోయిన్ గా చేస్తున్నా. మన ఊర్లేని అమ్మాయిలా మీకు ఇప్పుడు హీరోయిన్ కావాలా? ఉండయా, జో తీసుకోయా హీరోయిన్. అయ్యో ఇది కాదు, నీకు పోయే వయసు వచ్చింది. ఓ ఒక్క నిమిషం, ఇదిగో.
ఆహా, నాకు కావలసిన ముఖం. ఇన్ని రోజులుగా ఈ అందాన్ని ఎందుకురా నాకు చూపించలేదు? Heroine okay.
వద్దు, నేను చేయలేను.
ఒప్పుకొని ఇద్దరు ఒకటైపోయారు. మీరు ఒకటవగానే ఊరు రెండు ముక్కలైంది. తర్వాత ఏం చేద్దామని ఆలోచిస్తూ అలా నడుచుకుంటూ వస్తున్నారు, అలాగే వస్తున్నారు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇది నాకు కావాలి మిత్రమా.
అలాగే వస్తే కెమెరా కింద పడిపోతాయి, తర్వాత ఇండస్ట్రీ నా పేరు పాడైపోతాయా. దానికి ట్రక్ అండ్ ట్రాలీ కావాలి.
ట్రక్ అండ్ ట్రాలీయా? ఏ పందిరి, నాకు ట్రక్ అండ్ ట్రాలీ కావాలి.
ఎవరు తాలి?
ఎవరు తాలా? ఏమయ్యా ట్రక్ అండ్ ట్రాలీ అయ్యా?
అది ఏంటని కొంచెం వివరంగా చెప్పండి.
అదా, ఈ రైలు పట్టాలు చూసావా, అలా ఉంటుంది, మధ్యలో వంక టింకరగా ఉంటాయి. రాఘవేంద్ర గారి సినిమాలో హీరో హీరోయిన్ ని అలా లాక్కుంటూ వస్తారే.
ఓ అదేనా.
మనం ఒకటిగా కలవలేమా?
అలా ఏం కాదు, మనం ఇద్దరం కలవడం కోసం మనం రెండు ఊర్లు విడిపోకూడదు కదా.
మనం ప్రేమించుకోవడానికి ముందే ఇది ఆలోచించాలి. ఇప్పుడు నేను నిన్ను వదులుకోలేను. నన్ను ప్రేమించడానికి ముందే ఆలోచించి ఉండాల్సింది. మనం ఈ జన్మలో ఒకటి కాలేమా?
షేక్ అనుకోండి, మెల్లగా, అది అంతే. Take okay. అలాగే ఇంకొక యాంగిల్లో తీసుకుందాం. ఇప్పుడు సీన్ ఏంటంటే, మీ ప్రేమ ఈ ఊరికి తెలిసిపోయింది. ఊరంతా వెర్రితనంతో మీ వైపు వస్తున్నారు. మీరు వేగంగా పరిగెట్టుకొస్తున్నారు. అదే సరేనా?
అలా వేగంగా పరిగెడుతున్నప్పుడు చేయి పట్టుకుని పరిగెత్తాలా, పట్టుకోకుండా పరిగెత్తాలా?
ప్రేమికులు చేయి పట్టుకోకుండా ఇంకెలా పరిగెడతారా రే? మీ అందరితో సినిమా చేసి రాలి. రెడీయా? ఇలా చూడు, నేను కట్ అనగానే ఆపేయాలి. వెళ్దామా?
ఓకే సార్, ఇప్పుడు ఎలా చేస్తానో చూడండి.
యాక్షన్. అంతే. రా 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 రా, స్పీడ్గా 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 రా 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 రా, స్పీడ్గా రా స్పీడ్గా రా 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 రా. ఏమయ్యా కట్ అన్నది వాళ్ళకయ్యా, మీకు కాదయ్యా. కెమెరామెన్ ఏడి?
వెళ్తున్నాడు ఆయన, చూడండి.
అయ్యయ్యో రండ్రా రండ్రా.
టేక్.
ఎవరు మీరు?
పట్టండ్రా.
రేయ్, మా హీరో గారికి ఎదురుగా సినిమా తీస్తారా? అంత పొగరారా మీకు? నాలుగు తనులు తని పక్కన పడేస్తే ఎందుకని అడగడానికి ఎవరు లేని అనాథడివి నువ్వు, నీకంత బలుపా? రేయ్ కొట్టండ్రా.
రే ఇటు కాదురా, అటు చూడు. బయట అందరూ కొడుతున్నారు.
అన్ని తీస్తాను చూడు.
ఓకేనా?
ఓకేరా, మెల్లగా కొట్టు. అమ్మా చూస్తారేమో దొర్లు.
సౌండ్ ఇవ్వకయ్యా, ముసలాడైపోయావు. ఫైట్ తీసేటప్పుడు రావద్దని చెప్పానా, విన్నావా నువ్వు?
త్వరగా రారా, పరిగెడుతున్నారు.
రండిరా. రండిరా.
ఏ ఇట్రా ఇట్రా, నువ్వెందుకే ముందుకెళ్తున్నావు?
ఛాన్స్ ఇప్పిస్తానని నన్ను కొట్టిస్తావు కదూ, నిన్ను వదిలిపెట్టను రా. ఏరియా వైపు రారా, నీ సంగతి తెలుస్తాను.
అయ్యో
రండిరా రండిరా.
వెళ్ళి చెప్పండి రా, సినిమా తీసి చూపిస్తావుని.
రే కర్ణ, సూపర్ రా, అద్దరు కొట్టేస్తావు.
భలేరా, సూపర్ సూపర్ గా ఫైట్ చేసావురా.
రే మామ సూపర్ రా, రే సూపర్ ఫైట్ రా, రే సూపర్.
సూపర్.
రే మీరు ఇక్కడ ఉన్నారా?
కరుణ, అంతా మన కోసమే కదా. మనకి టైం ఎక్కువగా లేదురా, అందుకేరా ఇలాంటి వాళ్ళని ఏర్పాటు చేశాను. నీకు చెప్పకపోవడం తప్పే, క్షమించరా. గట్టిగా కొట్టారా?
కొట్టింది తప్పు కదరా, కానీ అనాథని చెప్పించావు కదా.
రే అల్లుడు. రే.